ఈరోజు మీరు చూస్తేనండి, ఎస్పెషల్లీ గల్ఫ్ దేశాలలో, దుబాయ్లో ఒక పెద్ద టవర్ ఉంది. ఏటా టవర్ పేరు? బుర్జ్ ఖలీఫా. ముందు బుర్జు దుబాయ్ అన్నారు, ఆ తర్వాత బుర్జు ఖలీఫా అన్నారు. అప్పుడు దుబాయ్ రాజు కట్టించాడు. ఆ తర్వాత అప్పులైపోయి పక్కన అబుదాబి రాజుకు అమ్మేసుకున్నాడు అనమాట, ఖలీఫాకు. అందుకది బుర్జ్ ఖలీఫా అయిపోయింది. అది చూసి ఇప్పుడు ఇంకొకరు లేస్తున్నారనమాట, ఇంతకంటే పెద్దది మేము కడతామని. వీళ్ళు అంత పెద్దది కట్టడానికి కారణం ఏంటంటే, అంతకుముందు ఎక్కడో పెద్ద టవర్స్ ఉన్నాయి, ఆ టవర్స్ను బీట్ చేసే టవర్స్ మేము కట్టాలి, వీళ్ళని బీట్ చేస్తే ఇంకొకరు కట్టాలి. ఏంటంటే గొప్పలకు కోసం పోవటం. పాపం గొప్పలకు పోయి ఆయన ఏమైపోయాడు? అప్పుల పాలైపోయాడు. దుబాయ్ రాజు గొప్పల కోసం కట్టి ఏమైపోయాడు? అప్పుల పాలైపోయాడు. పేరు సంపాదించుకుందాము అని. కొంతమంది చూడండి, మన క్రైస్తవ సమాజంలో కూడా చర్చిలు కట్టడం కూడా ఎలా అయిపోయింది తెలుసా ఈ మధ్యకాలంలో? మీకు తెలుసు కదా, చర్చిలు కడుతుంటారు కదా. చర్చిలు కట్టడం కూడా ఎలా కడుతున్నారు? వాళ్ళ చర్చి ఎంత హైట్ ఉందో చూడండి రా అంటాడు అంతే. మంది అంతకంటే ఒక అడుగు ఎక్కువ ఉండాలి. అది ఎంత పొడవున్నా పర్వాలేదు కానీ ఎత్తు మాత్రం ఇలా వెళ్ళిపోవాలి పైకి, అంతే. ఎలా నిలబడాలి పైకి అంటే పోటీ. ఎందులో పోటీ? శిఖరాలు, గోపురాలు కట్టుకోవటంలో. ఏమండి, పేరు అనేది మనం కట్టుకున్న దాన్ని బట్టి కాదు, సంఘాన్ని బట్టి రావాలి పేరు. ఏమండి, వాళ్ళకు స్థలం కూడా లేదండి, వాళ్ళు కూడుకోవటానికి ఏమండి ఎక్కడ ప్లేస్ కూడా లేదండి. ఎక్కడో చెట్టు కింద కూర్చుంటారండి, ఏదో రేకుల చెట్టులో కూర్చుంటారండి, లేదంటేనేమో ఏదో ఒక చిన్న గుడిసెలో కూర్చుంటారండి, లేదంటే ఏదో ఒక చిన్న అద్దింట్లో నడుపుకుంటూ ఉంటారండి. కానీ ఆ సంఘం మంచి సంఘం అండి, మంచి మనుషులు ఉన్నటువంటి సంఘం అండి, దేవుడిని చాలా భయం ఉన్న సంఘం అండి, భక్తిపరులైన సంఘం, భక్తిపరులైన ఆ సంఘస్థులు ఉన్న సంఘం అండి. అది దేవుని కోసం ఎన్నో ధర్మకార్యాలు చేసే సంఘం అండి, దేవుడి కోసం ఎన్నో కార్యక్రమాలు చేసిన సంఘం అండి. కాబట్టి పేరు చూసారు ఎంత బాగుందో. పేరు అనేది ఎలా రావాలి? నువ్వు కట్టుకున్న దాన్ని బట్టి కాదు పేరు, నువ్వు చేసిన దాన్ని బట్టి రావాలి. సంఘానికి ఉండాలి సాక్ష్యం, నిర్మాణానికి కాదు. కానీ విదేశాలలో అలానే కట్టారండి, అలానే కట్టి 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 సంఘానికి సాక్ష్యం లేక సంఘాలన్నీ చెదిరిపోయి చివరికి కట్టుకున్నవన్నీ కూడా సేల్లో పెట్టేశారండి. మీరు చూడండి, నెట్లో కొడితే మీకు బోర్డు కనబడతాయి, Church for Sale అని, ల్యాండ్ ఫర్ సేలు, ఏమండి, ఆ తర్వాత హౌస్ ఫర్ సేల్ అని బోర్డు మనం చూసాము. కానీ ఈరోజు Church for Sale అని బోర్డులు పెట్టి చర్చిలు అమ్ముకునే పరిస్థితికి వచ్చేసారు. కారణం, చూస్తేనేమో ఎంత గొప్పగా కనబడుతున్నాయి కట్టడాలు, ఆ నిర్మాణాలు. ఒక అమెరికాలో కావచ్చు, ఒక ఇంగ్లాండ్లో కావచ్చు, ఎవడు క్రైస్తవ దేశాలుగా చెప్పుకుంటున్న దేశాలలో ఈరోజు చర్చిలు అమ్ముకునే దుస్థితికి ఈరోజు. కనుక మన ఆలోచనలు సంఘాన్ని నిర్మించుకోవటం, మనుషులు దేవుల్లో ఎలా కట్టాలి, మనిషిని దేవుని వాక్యంతో ఎలా నిలబెట్టాలి, మనిషిని దేవుని మాటలతో వాక్యంతో ఎలా కట్టాలి, ఎలా నిలబెట్టాలన్న పోటీ పోయి అది ప్రక్కకి వెళ్ళిపోయి వాళ్ళకంటే మాది ఎక్కువ పొడవు ఉండాలి, వాళ్ళకంటే మాది ఎక్కువ వెడల్పు ఉండాలి, వాళ్ళ వాడిన దానికంటే మనది ఎక్కువ క్వాలిటీ వాడతాం, వాళ్ళకంటే ఎక్కువ హైట్ మనదే ఉండాలి అని ఈ విధంగా పోటీలు పడి ఎందుకండి పరువు తీసుకుంటున్నారు? పేరు కోసమా? మీరు కూడా ఆ రోజు బాబేలు గోపురం కట్టడంలో ఉన్న ఆ కారణం పేరు కోసమని మీరు కూడా అలానే పేరు కోసం ఆలోచిస్తున్నారు అని అంటే వారిది నిలబడలేదు, నీది కూడా ఎలా నిలబడుతుంది? వారిది నిలబడలేదన్నది ఎంత నిజమో, దేవుడు తారుమారు చేశాడన్నది ఎంత నిజమో, ఎలా గందరగోళం అయిపోయి ఒకరికొకరు అర్థం కాకుండా ఎలా ఎలా ముక్కలైపోయి విడిపోయారన్నది ఎంత నిజమో, రేపు నువ్వు చేసేది కూడా ఎందుకు నిలబడుతుంది అక్కడ? అయినా ఒక మాట చెప్తాను, పేరు అనేది నీకు నాకు కాదు రావాల్సిందే, దేవునికి రావాలి పేరు. తెలుసా? పేరు మనకు కాదు రావాల్సిందే. చాలామంది కార్యక్రమాలు చేస్తుంటారు, ఎవరు క్రైస్తవ సమాజం జరుగుతూనే మాట్లాడుకుందాం. కార్యక్రమం చేసేటప్పుడు కూడా తెలుసు ఎందుకు చేస్తాం తెలుసని దేవుని కార్యక్రమాలను పేరు పెడతారు. కానీ వాళ్ళు చేసే దేవునికి పేరు రావాలని, దేవునికి మహిమ రావాలి, దేవునికి ఘనత రావాలని కాదు, వారికి పేరు రావాలి, వారికి మహిమ రావాలి, వారికి ఘనత రావాలని. అవును కాదో మనం చూస్తున్నాం, తెలుసు చాలామందికి. నువ్వు చేసే కార్యక్రమం వలన నీకు పేరు రావాలని, నీకు ఘనత రావాలని నువ్వు చేసుకుంటున్నావే తప్ప, నిజంగా దేవునికి పేరు రావాలని, దేవునికి మహిమ రావాలని, దేవుని ఘనపరచబడాలి అని ఎంతమంది అండి అలాంటి ఆలోచనతో దేవునికి కార్యక్రమాలు చేసేవాళ్ళు ఎంతమంది ఉంటారు? వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు.